కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారికి సహజంగానే ఆర్థిక విజయాలు, కుబేర భాగ్యం కలుగుతుందని నమ్మకం ఉంది. వీటిలో ముఖ్యంగా 6 నక్షత్రాలను కుబేర నక్షత్రాలుగా పరిగణిస్తారు. అందులో మొదటిది భరణి నక్షత్రం. భరణి నక్షత్రం శుక్రుని ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ధనం, విలాసవంతమైన జీవితం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారాలలో గొప్ప విజయాలు సాధిస్తారు. శ్రద్ధగా పనిచేసే గుణం, భవిష్యత్తును ముందే అంచనా వేసే శక్తి కలిగి ఉంటారు. బిజినెస్, ఆర్ట్, ఫ్యాషన్, ఫిలిం రంగాలలో గొప్ప విజయాలు సాధిస్తారు. కుబేర యోగం కలిగిన రెండవ నక్షత్రం మఖ. మఖా నక్షత్రం రాజసంబంధాలు కలిగిన నక్షత్రం. అధికారం, ధనం, భోగభాగ్యాలు ఎప్పుడూ అనుకూలిస్తాయి. కర్మఫలాన్ని త్వరగా పొందే భాగ్యశాలి ఈ నక్షత్రం. ఇక మూడవ నక్షత్రం ఉత్తర పాల్గొని నక్షత్రం. ఈ నక్షత్రం శుభకర్మలతో, ధన సమృద్ధితో అధిక ఫలితాలను ఇచ్చే నక్షత్రం. సంపదలు నిలబెట్టుకునే తెలివితేటలు ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఉంటాయి. సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఇక మరో నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినవారు స్వతంత్ర ఆలోచనలు కలిగిన వ్యక్తులు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ధన సంపద, ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశం ఉంది. వ్యాపారాలలో, ఆర్థిక వ్యవహారాలలో తెలివిగా వ్యవహరించే లక్షణాలను ఈ నక్షత్రంలో పుట్టిన వారు కలిగి ఉంటారు. మరొక కుబేర యోగం కలిగిన నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రం సంపద, రాజయోగం, కీర్తి కలిగించే నక్షత్రం. మిత్రబలం, వ్యాపార నైపుణ్యం ఎక్కువ లక్కీ నక్షత్రంగా పేరుగాంచింది. ఇక ఆరవ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం విద్య, సంపద, కీర్తి, గౌరవం ఇచ్చే నక్షత్రం. ధనకారకుడైన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందే అవకాశం ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఉంటుంది. సంపదను సమర్థంగా పెంచే తెలివితేటలు కలిగిన వారు ఈ నక్షత్రంలో జన్మిస్తారు. ఈ నక్షత్రాలలో పుట్టిన వారు అదృష్టంతోనే కాక తమ కృషి, తెలివితేటలతో సంపదను పెంచుకుంటారు. అదృష్టానికి తోడు కృషి కూడా చాలా అవసరం. అదృష్టం ప్లస్ కృషి ఈక్వల్ టు విజయవంతం. కష్టపడే తత్వం, తెలివిగా ఆలోచించగలిగి సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలిగే గుణం ఉంటే ఏ నక్షత్రంలో పుట్టినా ధనవంతులవ్వగలరు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.